మోక్షు నువ్వు పూలంది, నేను బతుకమ్మ పెడతదా. ఈ వావ్ బాల్ నీకు వండుకోమని వేయలే, నాకు బతుకమ్మ వేరుమనేసిండ్రు. ఏ పిల్లగా, ఓ పిల్లగా, పువ్వులు తీసుకురా పో. నువ్వు ఇట్రా దగ్గరికి రా, పెట్టు పేరు బతుకమ్మ వేరు, ఆడు బతుకమ్మ ఆడు. ఆట దొంగ ఇట్రా గాన్నే పెడతారా? బట్ బొట్టు ఇక్కడ పెట్టాలి, ఇక్కడ ఇట్లా పెట్టు. పెళ్లి బొట్లు పెడతాను నావురా మోక్ష సాలిగా.
ఖాళీ కదా.
Hello guys, welcome back to our channel My Little Queendom. Moksha గారు ఉన్న అమ్మ బతుకమ్మ పెడుతుంది అలా. హ్యాపీ బతుకమ్మ అని చెప్పు. ఏం నమ్ములుతున్నావు రా ముసలుడా? ఎల్లకి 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 ఎక్కువ లేదు. కూర్చో, ఇట్లా కూర్చో. ఈడ పెట్టు, అది తినుడు కాదు, ఈడ పెట్టాలి. నీ కొడుకుతో పెట్టుకుంటే ఇవాళ ఆడినట్టే బతుకమ్మ మనం. పోయినసారి చిన్న ఉండే ఒక కార్లో వాడితే వాడి వాడు ఆడుకున్నాడు. వానికో ప్లేట్ తీసి అప్పుడు ఎక్కడ
ఫోన్
అటు కూర్చోపో నాన్న.
ఆయన కూర్చోడు, ఫోన్ పెట్టడానికి
మోక్షి కూర్చోడా కూర్చోడా? చెవులు విండితే చెవులు విండితే చెంపలు విండితే చెంపలు విండితే చెవులు విండితే చెవులు విండితే.
కూర్చోడు.
చిన్న బతుకమ్మ పెడతాడు ఆడు. ఇంకేం
పెడితే మన ఇద్దరం చూద్దాం.
చూడుండ్రి, బతుకమ్మ పెడతా నేను. పిల్లలు ఓ పిడుగులు ఈ కలర్ బొట్టు మీద మోక్షిత్రా
అవి అత్త బొట్టు పెట్టుకో.
షేర్ చూడు, గిల్ల చూడు. మోక్షాడు ఉన్నాడా? గిటే సారు
అవు బొట్టు పెట్టుకున్నావు చూడు.
అయ్యో గిల్ల చూడు, ఇంగో మోక్ష ఎట్లున్నాడు? చిక్క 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 చిక్క. ఇగో నువ్వు పెట్టుకో, నీ బతుకమ్మల పెట్టుకో. ఈడ కాదు, ఈడ ఇలా పెట్టుకో.
ఇలా ఇలా కూర్చో.
ఈ ముల ముల పెడితే బిడ్డ ఇంకోసారి ఇటు మోకాన్ని ఉడుతున్నాడు. గిట్ల అయ్యో గిట్ల నాన్న మోక్షు గిట్ల. అరే
నీకు ఫోన్ పెడతా, ఫోన్ పెడతా.
ఫోన్ చూస్తా, బొమ్మలు పెడతా.
బొమ్మలు పెట్టిన ఆయనడు నీ కొడుకు ఏం చేసినా వినడు. బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో మోక్ష పాడరా.
బొమ్మ పెట్టు.
వాడు అందిస్తాడట పువ్వులు. ఈయన
అందులో బాంబు ఉంది, బాంబు. బొమ్మ వచ్చు పువ్వు వస్తుంది.
ఆగ చిక్కు తండ్రి. మోక్షు
అత్త దగ్గరికి అత్త ఫోటో తీస్తారు. సెల్ఫీ సెల్ఫీ ఆగు.
దా. అయ్యో పెండకాడి.
ఏది చూసిరా బతుకమ్మ చూసిరా.
మొక్కు మొక్కు నాన్న మొక్కు, అలా పెట్టకు సురుకంటుతుంది. హలో హలో చూసేటోళ్ళందరికీ బొట్టు పెడుతున్నావా? దా దా. అయ్యో నీ గావురాలు. ఎటు పోతావు? నోట్లో ఏం పెట్టినావు మళ్ళా? హలో గాయస్ చెప్పు. హలో గాయస్, అందరు ఎట్లున్నారు అడుగు. మేము మంచిగా ఉన్నాం. నమస్కారం అండి. హ్యాపీ బతుకమ్మ చెప్పు. గిటు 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 గిటు. Happy Bathukamma friends, happy Bathukamma friends. ఈరోజు చిన్న బతుకమ్మ ఫ్రెండ్స్. మోక్షానికి నిద్ర వస్తుంది ఫ్రెండ్స్. హలో ఫ్రెండ్స్ చెప్పు. అత్త బెదిరించింది ఫ్రెండ్స్ టీవీ పెడుతుంటే. పుట్టపట్టు ఇటు. హ్యాపీ బతుకమ్మ ఫ్రెండ్స్ చెప్పు. హలో ఫ్రెండ్స్ నమస్తే చెప్పు నాన్న, నమస్తే చెప్పు, నమస్తే చెప్పు, నమస్తే చెప్పు. హలో ఫ్రెండ్స్, మళ్ళీ టీవీ పెడితే ఒర్రుతా ఫ్రెండ్స్. నువ్వు నీ సంగతి అయితే పో. బొచ్చు మంచి జుట్టును ఏమని చేసేది ఉండే కావచ్చు.
బొట్టు.
చలో బాయ్.
దా మోక్షు, మోక్షు దా, ఇక పోదాం దా.
మోక్ష పట్టుకుంటాడా?
అక్కడ పోదాం.
ఒక ఫోటో
కాళ్ళు వాళ్ళు మళ్ళీ కాళ్ళు పోయినా.
వీడియో ఆపి ఒక ఫోటో కొట్టు. నేను ఇవాళ ఇక రెడీ అవ్వడు పెద్ద బతుకమ్మ.
కంటికి రెప్పవలే నిన్ను కాపాడు. తల్లి కడుపులో నాను పుట్టలేద జన్మ, ఈ తెలంగాణ మట్టికి తోబుట్టువు నీవమ్మ. జన్మ జన్మాల బంధానివి నీవై. తెలంగాణలో పుట్టి పూల పల్లకి ఎక్కి లోకమంతా తిరిగేవటే.
గబురంగ పెరిగి నీవు గడపలు దాటుతుంటే మళ్ళీ రా తల్లి అంటూ కళ్ళనీళ్ళారగించి చెరువును చేరుకొని తల్లి నిన్ను సాగనప్ప చివరి పాటల కోరిక నిన్ను కోరుకుంటే జన్మమే వేడుకలే. తెలంగాణలో పుట్టి పూల పల్లకి ఎక్కి లోకమంతా తిరిగే పాలసంద్రం పూలే పూల సంద్రాలై నిన్ను అభిషేకించే.
అడవి మధు పువ్వులో నిండుట కుంకుమలు ఎంతటి అందాల. బంతి పూలు పేర్చంగా బతుకమ్మ నవ్వెనే, బంతి పూలు పేర్చంగా, బంతి పూలు పేర్చంగా, బంతి పూలు పేర్చంగా.
ఓ మట్టి బిడ్డ మాయమ్మ గాయత్రి గౌరమ్మ చెరువులోకి చేరబోవమ్మ.
మా బతుకమ్మ నాలుగొద్దులల్ల సందెల్లో నానేసి బియ్యమియ్యమ్మ అట్టో చేసి పెట్టమ్మ ఐదో తరము కైలమ్మ. తోడు వచ్చు పుణ్యాలో అన్నాదమ్ములిళ్ళల్లో.
అట్లా అయిపోయినాయి మా బతుకమ్మ, చిన్న బతుకమ్మ సెలబ్రేషన్స్. మళ్ళీ రేపు కలుద్దాం. రేపు చూపిస్తా ఇది ఎందుకు వచ్చింది ఇంత సడన్గా అని, ఎట్లా వచ్చిందని కూడా చూపిస్తా. Bye bye friends.